Hi friends, welcome to my channel. So ఈ రోజు మీరు ఈ వీడియోని స్కిప్ చేయకండి, మొత్తం ఎండ్ వరకు చూడండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ అయినా కానీ, సిఎంఆర్ అయినా కానీ, కేఎల్ఎం అయినా కానీ, మన మాంగళ్య అయినా కానీ మొత్తం రివ్యూ అనేసి నేను వీడియో షూట్ అయితే చేసిన. నాకు మాంగళ్యలో మాత్రం వీడియో షూట్ చేయడానికి పర్మిషన్ ఇయ్యలేదు. సో మోస్ట్లీ నేను ఎంత వరకు తీయగలుగుతా అంటే అంత వరకు అయితే నేను వీడియో అయితే తీసిన. మీరందరు కూడా ప్లీజ్ మొత్తం లాస్ట్ వరకు చూసి మీరు shopping చేయాలా చెయ్యొద్దా అనేది ప్లీజ్ ఒకసారి కన్ఫర్మ్ అయితే చేసుకోండి ప్రైజెస్ ని బట్టి. ఎందుకంటే చాలా మంది చాలా వీడియోస్ లో అయితే పెడుతున్నారు, ఇంత తక్కువ ఉంది, 150కి కేజీ వచ్చింది, 300కి కేజీ వచ్చింది, 500కి కేజీ వచ్చింది. నో అండి, not at all. End వరకు అయితే మొత్తం వీడియో చూడండి, నేనేం తీసుకున్నానో కూడా మీరు చూడండి, ఓకేనా? Thank you so much అండి. చలో వీడియోకి వెళ్ళిపోదాం. సో హాయ్ అండి, మనమైతే స్టార్ట్ అయిపోయాము. మా ఆషాఢం shopping అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది సైడ్ లో కనిపించేది తాలూరి థియేటర్. సో మనం ముందుకైతే వెళ్ళిపోతున్నాము. సో నేను రూట్ కూడా చూపిస్తా ఉన్నాను అనమాట. నేను ఈ రూట్ నుంచి అయితే వెళ్తున్నాను. సో ఇట్లా అక్కడక్కడ అయితే చూడండి, ఫ్రూట్స్ అయితే చాలా చాలా ఫ్రెష్ గా ఉందన్నమాట. సో ఈ ఆటో అన్న అయితే చాలా బాగా ఫోన్ లోనే మాట్లాడుతుండు, మొత్తం అయితే ఫోన్ లోనే మాట్లాడిండు అన్న. సో మొత్తానికి అయితే నేను రాధిక దగ్గరకు అయితే వచ్చేసినాం అనమాట. సో అన్నని చూపిస్తున్నా నేను, ఫోన్ లోనే మాట్లాడుతున్నా అన్న అనేసి. సో నాకు నవ్వొచ్చింది తన మాటలకి, అందుకనేసి చూపిస్తున్నాను అనమాట. ఆ మాటలు నేను ఇంకా చాలా వాయిస్ డిస్టర్బెన్స్ ఉండడం వల్ల నేను వినిపిస్తలేను, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇది వచ్చేసి పరివార్ హోటల్ అండి. మా డాడీ ఎప్పుడు చూసినా మేము ఏస్రో నగర్ లో ఉన్నప్పుడు బాగా అక్కడనే తినేదన్నమాట. ఇది RS brother shopping mall. So ఇక్కడ నుంచి shopping మాల్స్ అనేవి మనకు అన్ని స్టార్ట్ అయిపోతాయి అన్నమాట మాకు. సో చూడొచ్చు మీరు, మలబార్ అయినా ఏదైనా గోల్డ్ shopping మాల్స్ అయినా కానీ ఏదైనా కానీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతది. సో మనకి ముంగట జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, కేఎల్ఎం షాపింగ్ మాల్ అనేసి. సో మనం వెళ్ళేది Chennai shopping mall కి ఇప్పుడు. సో మలబార్ చూడండి అంతా చూపిస్తా ఉన్నాను అనమాట. ఇది ఏస్రో నగర్ రోడ్. ఇక్కడ కాయరా ఫ్యాషన్ అంతా, ఇది అంతా బ్రాండెడ్ క్లాత్స్ అండి. సో ఇక్కడ చాలా బాగున్నాయి అనమాట క్లాత్స్, చాలా బాగుంటాయి, ట్రై చేయండి ఎవరైనా దగ్గర ఉంటే. సో వెళ్ళిపోతున్నాము. సో నాకైతే చాలా మంచిగా అయితే అనిపించింది. మా మమ్మీ ఉన్నారు, మా పిన్నితో వెళ్ళాను అనమాట. సో అక్కడైతే సిగ్నల్ ఉంది. సో అక్కడైతే చూపిస్తున్నాను అనమాట, సిగ్నల్ పడిందని ఒక చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. సో ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. సో ఇంత దగ్గరలోనే వచ్చాము అంటే తొందరగానే చిన్న చిన్న షార్ట్స్ అయితే తీసాను అనమాట. ఇది Chennai shopping mall అండి, ఏస్రావు నగర్ బ్రాంచ్. సో ఇప్పుడు చూడండి మీకు స్టార్ట్ అయిపోతుంది kgsale మోసము. సో చూడండి, ఇది ఫస్ట్ శారీ వచ్చేసి ఇది kgsale అన్నమాట. సో 1000 రూపీస్ KG అన్నమాట. సో 1000 రూపీస్ KG అంటే మీరు చూడొచ్చు, ఆ ఒక్క శారీ కేజీ పడింది. ఆ ఒక్కసారి 1000 రూపీస్ నాకు వర్తబుల్ అనిపించలేదు, కొంచెం హార్డ్ గా ఉంది క్లాత్. సో ఈ శారీ కూడా చూపిస్తున్నారు, మా పిన్ని వాళ్ళు మమ్మీ వాళ్ళు చూస్తున్నారు అనమాట kgsale. So ఇది కూడా 1000 రూపీస్ అంట. సో 1100 పడిందంట దీని కాస్ట్.
సో అది నాకు ఏంటో నాకు అసలు అనిపించలేదు, అంత పెట్టాలా దీనికి అని అనిపించింది ఎందుకో. నాకు ఫస్ట్ టైం ఇది కలర్స్ బాగున్నాయి, కలర్స్ కాంబినేషన్స్ కాంట్రాస్ట్ కలర్స్ చాలా బాగుంది అనమాట. సో ఈ శారీ అయితే చాలా చాలా నచ్చింది. లైట్ పర్పుల్ కలర్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి, మీకైతే క్లారిటీగా చూపిస్తున్నాను. సో ఈ ఒక్క శారీ వచ్చేసి కాస్ట్ 2200 అంటే 1700 చేంజ్ అయితే చూపించారు, చూడొచ్చు మీరు. సో ఇంత కాస్ట్లీ kgsale ఎలా పెట్టారండి? kgsale లోనే 1700 1800. అందరు వచ్చిన వాళ్ళందరూ పరేషాన్ అయినరు తెలుసా, అసలు ఇంత కాస్ట్లీ ఆ చీరలు అన్నట్టు. సో ఇది చూడండి, చీరలన్నీ చూపిస్తున్నాను నేను మీ అందరికి మొత్తం తీసి తీసి. ఇది గోల్డ్ కలర్ శారీ అయితే నాకు కొంచెం బాగానే నచ్చింది. కాకపోతే మా పిన్ని వాళ్ళు ఏమన్నారంటే ఇది ఓల్డ్ మోడల్ ఎందుకు అన్నట్టు అన్నారు. సో అందుకనేసి నేను అంత ఇది చేయలేదు. కెమెరా కొంచెం అటు అయిపోయిందండి నేను హ్యాండ్ లో నుంచి. సో ఇది గోల్డ్ శారీ అన్నమాట, చూడండి. ఇది మొత్తం ఓల్డ్ శారీ, ఇంకా ఏం తీసుకుంటావులే అంటే అండ్ గోల్డ్ కలర్ శారీ అయితే లేదు మొత్తానికి. అందుకే ఒకటి మొత్తం గోల్డ్ కలర్ లోనే వేయాలని ఉంది. నా దగ్గర మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఒకటి ఉందన్నమాట, దానికి మ్యాచింగ్ గా గోల్డ్ కలర్ శారీ తీసుకుందాం అని అనుకున్నా. సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంఆర్పి వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి చూడండి, నేను చూపిస్తున్నాను మీకు ఒక్కొక్కటి దీని డిజైన్స్ కానీ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి మొత్తం చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. చాలా అసలు పబ్లిక్ ని చేసే మోసం అండి అసలు నాకు అనిపిస్తుంది. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. ఏంటి రేట్లు అంటే రిచ్ వాళ్ళు తీసుకుంటారు, ఓకే, మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం ఆలోచించాలి, దానికన్నా పూర్ ఏం చేసుకోవాలి, వాళ్ళకు కూడా ఉంటాయి కదా కొనాలి అది ఇది అనేసి. ఆ ప్రైజింగ్ అసలు ఎవరు పెడతారండి? ఈ శారీ వచ్చేసి చూడండి, నేను రేట్స్ చూపిస్తాను మీకు వన్ బై వన్. ఇప్పుడు నాకు చాలా షాక్ లో ఉన్నాను నేను, అందరం ఇంకా మేము వెళ్ళిన వాళ్ళందరూ షాక్ అయిపోయాము. ఈ శారీ వచ్చేసి చూడండి 1100 అంట. చాలా హార్డ్ గా ఉంది క్లాత్. సో ఇది డిజైన్స్ అండి దాంట్లో. ఇంకా ఏంటంటే మనకి వీడియో అక్కడ తీయనిచ్చారు, కొన్ని shopping మాల్స్ లో తీయలేదు. సో 899 కి కేజీ ఉన్న శారీ, సో అది 1.5 kg ఉంది. సో అట్లా 1200, 1300, 1400 అట్లా ఉన్నాయి sarees. ఇవి వచ్చేసి చూడండి, నార్మల్ శారీ 320 రూపీస్ అంట. సో అంటే kgsale, కేజీలోనే ఆల్రెడీ వాళ్ళు తూకం వేసి పెట్టిండ్రు అనమాట. 800 రూపీస్ కదా. సో అది హాఫ్ కేజీ వరకు ఉంది మేడం. సో దానికి అంత ప్రైస్ అయిందని చెప్పారు ఆయన, ముసలాయన ఉన్నారనమాట. సో ఇదంతా kgsale అండి. మొత్తం 800 sarees అన్నమాట. KG 800. Mostly 2 sarees లేకపోతే 3 2 and 1.5 కేజీకి 3 sarees అట్లా వస్తాయన్నమాట. లేకపోతే 4 sarees ఒకవేళ లైట్ అనిపిస్తే, లైట్ వెయిట్ అంటే. సో ఈ శారీ అయితే మాకు చాలా నచ్చిందండి. చూడండి ఎలా ఉందో, గ్రీన్ కలర్ the plus brown colour the కూడా ఇది బాగుంది క్లాత్ కూడా. అటు సైడ్ ఏమో 800 kg, ఇటు సైడ్ ఏమో 550 రూపీస్ kg అనమాట. ఇది చూడండి 550 రూపీస్ kg. కాకపోతే 550 రూపీస్ శారీ ఏదైతే ఉందో కేజీ అని, అది అస్సలు క్లాత్ అయితే బాగాలేదు.
నాకైతే నచ్చలేదు అనమాట మొత్తానికి. చూడండి, మీకు జ్యువెలరీ కూడా చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఇక్కడ 299, 199 కి కూడా బ్లాక్ బీడ్స్ ఉన్నాయండి. అదైతే చాలా వర్తబుల్ అనిపించింది. ఇది 499 అంట. ఇంకోటి చూపిస్తాను చూడండి, చాలా లైట్ వెయిట్ గా క్యూట్ గా ఉంది. సో ఇది నేను తీసుకుందాం అనుకున్నాను, ఇంకా నాకు ఆల్రెడీ వీడియోలో మూడ్ ఆఫ్ అయ్యేసరికి ఇంకా నేను కొనలేదన్నమాట. ఏదైతే చిన్నది చూపించాను కదా ఇందాక సెకండ్ వన్, అది 199 రూపీస్ ఉంది. సో ఇది లక్ష్మీ దేవుడు వచ్చి ఉందన్నమాట, మొత్తం పెండెంట్, అది కూడా చాలా బాగుంది. ఇది 299 రూపీస్ అన్నమాట ఒక్కొక్క శారీ. సో చూడండి 299 అని అక్కడ బోర్డు పెట్టారు, కానీ ఇక్కడ కూడా చూడండి రేట్స్ ఎలా ఉన్నాయో, 399 అలా ఉన్నాయన్నమాట. చూడండి చూపిస్తున్నాను. అక్కడ 299 పెట్టి మళ్ళీ 399 ఏంటి ఆన్వర్డ్స్ అన్నారు కాబట్టి ఇంకా మనం ఏం చెప్పలేము కాబట్టి ఇంకా నేనైతే ఇంకా కామ్గా ఉన్నాను. సో మొత్తం మచ్చలు వచ్చేసి ఇది కూడా 399 అంటే అది 400 శారీ. చూడండి 1 రూపీ తక్కువ. అది అసలు వర్తబుల్ అయినా అనిపించింది. బ్లౌజెస్ చూసే వరకు అసలు ఏమంత బాగాలేదు. ఇంకా బయటికి అయితే వచ్చేసాం మేమైతే సైలెంట్ గా. మేము అక్కడ Chennai shopping mall అయితే ఏం తీసుకోలేదు. అక్కడ నుంచి ఆటో మాట్లాడుకొని మనమైతే ఇక్కడికి వచ్చేసాం అనమాట. మాంగళ్యకైతే వచ్చేసాము. మాంగళ్య అయితే పిచ్చి అసలు చూడండి ఎంత మంది పబ్లిక్ ఉందో అసలు ఎక్స్పెక్ట్ చేయలేం తెలుసా, అంత పబ్లిక్ అయితే ఉందన్నమాట. సో 550 రూపీస్ కి 2 sarees అన్నమాట. ఇక్కడైతే kgsale అని అయితే పర్టికులర్ గా ఏం పెట్టలేదు, కొన్ని స్టాల్స్ మాత్రమే పెట్టారు kgsale అని. ఇది 3333 అంట చూడండి ఫ్రెండ్స్ ఒక్క శారీ వచ్చేసి. అది క్లాత్ కూడా అంత ఏం అనిపించలేదు. ఏదైతే క్లాత్ అంత బాగాలేదో, రన్నింగ్ ఇంకా కావట్లేదో అలాంటి sarees అయితే sarees వచ్చేసి మనకి సేల్ అయితే పెట్టిండ్రు. ఇది 900 కి 2 sarees అంట ఫ్రెండ్స్. ఇది చూడండి, అది ఓకే కొంచెం వర్తబుల్ అనిపించింది 900 కి 2 sarees అంటే. ఇది కూడా 700 కి 2 sarees అంటే ఓకే, అంటే మనం ఎవరికైనా పెట్టాలి అట్లా అట్లా ఉంటది కదా, మనకు కొంచెం వర్తబుల్ అయితే ఉందన్నమాట. ఇది 350కి ఒక్క శారీ అంటే not bad, border వచ్చేసింది కాబట్టి. సో దీనికి ప్రైస్ అయితే లేదు, సో అందుకే నేను ఇంకా ప్రైస్ అయితే చూపించలేదు. చూడండి ఇంకా లేడీస్ అందరు కుప్పలు కుప్పలు అసలు కొట్లాడుకునే వరకు ఉన్నారనమాట. ఇది కూడా 555 కి 2 sarees అనమాట. ఇది కూడా ఓకే వర్తబుల్ అనిపించింది. ఇది 650 అంట శారీ, 650 KG అంట శారీ. అంటే 650కి 2, 650కి KG అట్లా ఉందన్నమాట. సో 1100 కి 2 పీసెస్ అంట అండి. ఇది కూడా వర్తబుల్ అనిపించింది, కాకపోతే మనకు ఓల్డ్ డిజైన్స్ ఇవి. సో నాకైతే అలా అనిపించింది అనమాట. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో ప్లీజ్ తెలియజేయండి. నాకే అనిపించిందా అలా, లేకపోతే మీకు కూడా అనిపించిందా? ప్లీజ్ నా వీడియోస్. ఇదంతా డ్యామేజ్ sarees ఫ్రెండ్స్. ఇది 800 రూపీస్ అక్కడ అనిపిస్తుంది కదా, సో ఆఫర్ లో ఎంత ఇస్తారంటే 800 కే వస్తుంది మ్యామ్, కానీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అంట. నాకు అది అర్థం కాలేదు అసలు. మొత్తం డ్యామేజ్ పీసెస్, అది కూడా చిన్న చిన్న డ్యామేజెస్ ఉంటాయి మ్యామ్, 800 రూపీస్, దాని మీద ఆఫర్స్ లేవు అని అన్నారు. ఇది 2000 కి 2 sarees అంట. సో నాకైతే అస్సలు వర్తబుల్ అనిపించలేదు. ఇది మేమైతే 700 కి సేల్ చేసినాం శారీ. ఇది 888 ఉంది. నాకైతే ఆ sarees కూడా అంత ఏం అర్థం కాలేదు, అసలు ఎందుకు కొన్నారో ఎందుకు కొంటున్నారో కూడా నాకు అర్థం కాలేదు. మేబీ అది క్లాత్ స్పెషాలిటీ ఏమైనా తెలిసింటది ఆంటీ వాళ్ళకి, సో వాళ్ళు తీసుకున్నారు చాలా మంది. సో నాకైతే అంత అనిపించలేదు ఇక్కడ కూడా. సో లాస్ట్ లో మేము ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళి అక్కడ తీసుకున్నాము. సో ఇక్కడ చూడండి 2500 కి 2 sarees అంటే అంత ఓల్డ్ స్టాక్ అండి, ఓల్డ్ స్టాక్. అసలు కొత్త స్టాక్ ఆఫర్ పెడితే అది ఆఫర్ అని చెప్పాలి. నాకైతే అసలు ఒక్కటి కూడా కొత్తగా అనిపించలేదు. మొత్తం అంత మంది మొత్తం ఇది చూడండి. ఈ sarees వచ్చేసి 1100, 1200, 777. చూడండి ఇప్పుడు రేట్లు అయితే ఇక్కడ కనిపిస్తాయి మీకు. సో లైట్ గా అయితే వచ్చేసాము. ఇంకా లాస్ట్ కి ఇక్కడ ప్రమోగనేట్ అన్నయ్య కనిపిస్తే అక్కడ అడుగుతున్నాను అనమాట, ఇలా కేజీ అంటే 100 రూపీస్ అన్నాడు. ఇంకా తగ్గించవా అంటే లేదు తగ్గించను, ఎన్ని దిగుతాయన్నా మరి అని అంటే 5 పీసెస్ దిగుతాయంట. సో 5 pieces 10 rupees, 20 rupees. So hi అండి, మనమైతే ఇంటికి వచ్చేసినాం. నేనైతే ఆషాఢం shopping అయితే వెళ్ళిన. చాలా మంది వీడియోస్ చాలా రకంగా వేసినారనమాట. అంటే రీజనబుల్ గా ఉంది, చాలా ఆఫర్స్ ఉన్నాయి, అది ఇది అనగానే ఇంకా వాళ్ళ మాటలు వినేసి నేనైతే వెళ్ళిన. సో ఈ రోజు మనం కుల్ల కుల్ల మాట్లాడుకుందాం దాని గురించి, నిజంగా ఆఫర్స్ ఉన్నాయా లేవా అనేసి ఈరోజు చెప్తా అనమాట. మొత్తం 3 బ్యాగ్స్ అయితే shopping అయితే చేసిన. సో ఫస్ట్ వచ్చేసి నేను సిఎంఆర్కి వెళ్ళిన, అది కూడా ఫస్ట్ వీడియోస్ పెట్టేసి ఉంటా మీకు ఆల్రెడీ, దాని తర్వాతనే ఈ వీడియో చేస్తున్నా. సో సిఎంఆర్కి వెళ్ళినా నాకేం దొరకలేదు, నాకైతే అసలు నచ్చలేదు. ప్రైజెస్ అయితే చాలా టూ మచ్ హైగా ఉన్నాయి అనమాట. సో అందుకే నేను అసలు సిఎంఆర్ అసలు అలా తిరిగేసి అలా వచ్చేసాను చూసి రేట్లు. సో అవి కూడా నేను రేట్స్ కూడా మీకు పెట్టాను ఏ రకంగా ఉన్నాయో. సో అవి నాకు వర్తబుల్ అనిపించలేదు. దానికి 1100, 1900, 1700 అంట. సో 2500 KG అంట. 2500 KG అంటే ఆల్మోస్ట్ ఆ శారీ వచ్చేసి 900 గ్రామ్స్ అట్లుంది. సో దానికి 1700, 1800, 2000 అట్లా పడింది. సో మీకు అన్ని నేను ప్రైస్ ట్యాక్స్ తో మొత్తం చూపించాను. నాకైతే ఏం అసలు హ్యాపీగా అనిపించలేదు సిఎంఆర్. ప్లస్ నేను ఏమంటారు ఇంకా మాంగళ్యకి కూడా వెళ్ళాను, మాంగళ్య shopping కి. సో అక్కడ కూడా నాకేం అనిపించలేదు, అంటే అసలు నచ్చలేదు. దాని తర్వాత ఆర్ఎస్ బ్రదర్ కి వెళ్దాం అనేసి ఇంకా నడుచుకుంటూ వచ్చేసాము. అక్కడే వచ్చేసి సారీ మాంగళ్య కాదు, అది ఏదో shopping ఉంది కదా KLM, అక్కడ వెళ్ళాము ఆఫర్స్. సో అక్కడ ఏం అనిపించలేదు. తర్వాత RS brother కి వెళ్దాం అనేసి మళ్ళీ మాంగళ్య కనిపిస్తే మాంగళ్య మాల్ కి అయితే వెళ్ళాము. సో అక్కడ నుంచి అయితే నేను, మా మమ్మీ, మా పిన్ని ముగ్గురము ఒక్కొక్క శారీ అయితే తీసుకున్నాము. ఇదైతే ఫస్ట్ శారీ అన్నమాట. లైట్ బ్లూ కలర్ వచ్చేసి ఇది నేను తీసుకున్నాను. ఓకేనా, ఇది నేనైతే తీసుకున్నాను. దీని ప్యాకింగ్ అంటే నేను రాగానే ఒకసారి ఇప్పి చూసేసుకున్నాను అనమాట. అంటే దాంట్లో అంటే ఏమైనా డ్యామేజ్ ఉందా లేకపోతే శారీ చిన్నగా ఉందా అనేసి నేనైతే కన్ఫర్మ్ చేసుకోనికి శారీ అయితే ఓపెన్ చేశాను. సో ఇప్పుడు మీ అందరికి కూడా ఒకసారి అయితే నేను ఈ శారీ ఓపెన్ చేస్తాను, ప్రైస్ ట్యాగ్ తో మాత్రం చూపిస్తాను. ఓకేనా. సో ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా బ్లూ కలర్ ఉంటది అనమాట. సో బ్లూ కలర్ వచ్చేసి ఇది మొత్తం బార్డర్ వచ్చేసి రోజ్ గోల్డ్ తోని ఉంది. ఓకేనా, రోజ్ గోల్డ్ తోని వచ్చేసిన తర్వాత మొత్తం శారీ ఆల్ ఓవర్ శారీ అనేది ఇలాగే ఉంది. ఇంకొకటి ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది మొత్తం బ్లౌజ్ వచ్చేసింది. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా మనకి ఇదే ఇచ్చాడు. డోర్ ఖోలనా, టీవీ కా సౌండ్ బంద్ కరో, టీవీ కా సౌండ్ ఆరా. ఇది మొత్తం వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా. సో పళ్ళు అనేది ఇలా వస్తుంది, చూడొచ్చు మీరు. ఓకే, దాని తర్వాత బ్లౌజ్ అనేది కూడా మనకు పెద్ద పీసే ఇచ్చాడు. సో దీని ప్రైస్ వచ్చేసి నేను లాస్ట్ లో చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే బ్లౌజ్ పీస్ వచ్చింది. నాలాగా కొంచెం హెవీ బాడీ ఉన్నా కానీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది హ్యాండ్స్ గా పెట్టేసి బుట్ట చేతులాగా ఎట్లనో అట్లా మనకి ఇప్పుడు బాడీని బట్టి ఉంటాయి కదా, హ్యాండ్స్ ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలి. సో దాన్ని బట్టి మనం ఎట్లాంటి హ్యాండ్స్ అయినా ఎట్లాంటి నెక్స్ అయినా కానీ కుట్టించుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ 1.1 పావు అంటారు కదా, అంత అయితే బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే పళ్ళు పార్ట్ అంటే కొంచెం గ్రాండ్ లుక్ ఇయనికైతే ఇట్లా ఇచ్చిండ్రు. ఇది మొత్తం చాలా మంచి డిజైన్ అయితే ఉంది, చూడొచ్చు. కనిపిస్తుందా మీకు? చూడండి, మంచి ఒక మ్యాంగో డిజైన్ అంటారు కదా, సో అట్లయితే వచ్చేసింది అనమాట. సో శారీకి కింద వచ్చేసి ఈ డిజైన్ ఉంది. అరే పట్టు శారీ కదా, మీరు బనారస్ అంటే పట్టు ఏదో ఒకటి ఫ్యాన్సీ పట్టు దీని ఏమంటారో మీరు తెలీదు నాకు. సో ఇది ఎట్లా అంటే అట్లా మడత పడుతుంది అనమాట, చాలా మంచిగా ఉంది. సో కొంచెం లైట్ గా ఐరన్ చేసేసి మనము శారీ కొంచెం కట్టేసుకున్నామంటే చాలా బాగుంటది. సో ఇది చూడండి, ఇలా వచ్చేస్తది శారీ మొత్తం. ఓకేనా, అది పళ్ళు వచ్చేస్తది అలా. ఓకే, సో ఇదండి శారీ కలర్. యాక్చువల్లీ నేను తీసుకుంటుండే వేరే కలర్స్, ఇంకొకటి ప్యారెట్ గ్రీన్, ఇంకా parrot green with pink border కూడా ఉండే, అది కూడా నాకు నచ్చింది, మా మమ్మీకి కూడా నచ్చింది తీసుకోవాలని. కానీ ఇంకా నేను తీసుకోలేదు, ఎందుకులే మళ్ళీ మళ్ళీ ఆఫర్స్ ఉంటాయి కదా, అప్పుడు ఎప్పుడైనా చూసి తీసుకోవచ్చు అని అనుకున్నాము.
సో మా పిన్ని, నేను, మా మమ్మీ అయితే మొత్తం తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 1595 రూపీస్ కి 2 sarees అని పెట్టారు. 50% ఆఫ్ అంటే మనకి ఇప్పుడు 1500 1600 అనుకోండి, 5 రూపీస్ తక్కువ 1600 శారీ కదా. సో ఈ శారీ వచ్చేసి మనకి దానికి హాఫ్ ప్రైస్ లో వస్తది. అంటే 1600 కి హాఫ్ ప్రైస్ ఎంత? 1800, సారీ 800 రూపీస్. సో 800 రూపీస్ కి ఈ శారీ అనేది పడింది అనమాట. మాంగళ్యాలో kgsale కూడా ఉంది, kgsale తక్కువ ఉంది, బట్ ఇలా ఆఫర్స్ అయితే డైరెక్ట్ ఆఫర్స్ అయితే పెట్టేశారు. నాకైతే ఇది చాలా మంచిగా అనిపించి ఇది అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మొత్తం రోజ్ గోల్డ్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. సో నేను దీనికి ఏం చేస్తానంటే, ఇప్పుడు కొత్తగా లేసులు వస్తున్నాయి కదా, pattu sarees కి లేసులు వచ్చేసి పెడుతున్నారు కదా, సో అలా అయితే నేను శారీని రెడీ చేస్తాను అనమాట. అది కూడా మీకు వీడియో ఒకటి పెట్టేస్తాను, ఇలా చేసుకున్నాను ఇది మాంగళ్యాలో కొన్న శారీ అనేసి. ప్లీజ్ చూస్తా ఉండండి. ఇంకొకటి వచ్చేసి same sari, same to same sari, same price 800 rupees, same sari, కాకపోతే ప్యారెట్ గ్రీన్, ఓకేనా, కొంచెం డార్క్ ప్యారెట్ గ్రీన్ శారీ అన్నమాట. సో ఇది దగ్గర నుంచి షేడ్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. వీడియోలో ఎలా అనిపిస్తుందో నాకైతే తెలీదు. సో సేమ్ బార్డర్ అన్నమాట, same border, same design, same price, same weight. అసలు వెయిట్ లాగా దొరకలేదు, ఇది నార్మల్ పీసెస్ కిందనే పెట్టేశారనమాట. 1+1. సో 800 పెట్టేసి నేను మా మమ్మీ 1600 పెట్టేసి ఈ sarees అయితే కొనుక్కున్నాం అనమాట. సో ఇప్పుడు ఇది నాకు అంటే మా ఆయన ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ పార్ట్నర్స్. సో అక్కడ వాళ్ళు ఏమంటే చిన్న వర్క్ అయితే ఒకటి కంప్లీట్ అయింది. సో కొంచెం చిన్న అమౌంట్ అయితే వచ్చింది. సో వాళ్ళు వాళ్ళ వైఫ్స్ కోసం తీసుకున్నారంట sarees. సో ఆషాఢం కదా, సో గిఫ్ట్ చేద్దాం అనేసి వాళ్ళు తీసుకున్నారంట. సో నా కోసం కూడా ఎందుకు తీసుకోవద్దు, నేను ఎందుకు తీసుకోవద్దు, వాళ్ళు తీసుకున్నారు నేను ఎందుకు తీసుకోవద్దు అనేసి మా హస్బెండ్ ఏం చేశారు, నా కోసం కూడా తెచ్చారు. సో నేను ఒక్కొక్కటిగా ఆ sarees అనేది నేను చూపిస్తాను. నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను, మీకు మాత్రమే నేను ఓపెన్ చేసి చూపియాలి. సో ఇది మొత్తం వచ్చేసి ఫ్రెండ్స్ 3 sarees తెచ్చారు. 3 sarees అమౌంట్ ఎంత అయిందో మాత్రం నాకైతే చెప్పలేదు, నేను వీడియోలో ఒకసారి అడుగుతాను, ఓకేనా. సో ఫస్ట్ శారీ వచ్చేసి నేను చూపించాలనిపించింది, ఇది బ్లూ శారీ. అది లైట్ బ్లూ కదా, ఇది dark blue, Rin soap colour అంటారు దీన్ని, ఓకేనా. ఇది డార్క్ బ్లూ వచ్చేసి ఇది జరీది బార్డర్ వచ్చేసింది, పట్టు టైప్ లో జరీ బార్డర్ సంథింగ్ వచ్చింది. క్లాత్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ శారీ కూడా ఆల్మోస్ట్ 6 మీటర్స్ ఉందన్నమాట. అంటే శారీ 5.5 వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, సో అట్లా కాదు. సో కాంట్రాస్ట్ గా బ్లూ కలర్ కి ఈ డార్క్ రాణి పింక్ వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో బ్లౌజ్ కూడా నేను ఒకసారి ఇప్పి చూపిస్తాను.
చూడొచ్చు. మొత్తం సీక్వెన్స్ వర్క్ తోని అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి కొంచెం హైలైట్ చేస్తూ అక్కడక్కడ మనకి బనారస్ బూటీస్ ఉన్నాయి అన్నమాట. సో చాలా స్క్వేర్ టైప్ లో అంటే మనకి డైమండ్ షేప్ లో వచ్చేసి బూటీస్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. సో కొంచెం ఇక్కడ క్లాత్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే నిజంగా చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట నాకు. నేనైతే చాలా హ్యాపీగా అయ్యాను. ఇది బ్లౌజ్ పీస్ మా ఆయన నాకు. సో నేను యాక్చువల్లీ నేను వీడియో తీస్తున్నాను కదా, మా మదర్ కాల్ చేశారు, వీడియో అయితే కట్ అయింది. సో మళ్ళీ అయితే చెప్తున్నాను. ఇదైతే శారీ మా ఆయనకి నచ్చాలన్నమాట. ఇది బాగుంటది, తను వేసుకుంటది, కంఫర్ట్ గా అనిపిస్తది అంటేనే ఏదైనా తెస్తారు, లేకపోతే తను ఇంకా ఇన్వాల్వ్ కారు నా shopping లో. సో మోస్ట్లీ ఇది చూడండి ఎంత చాలా బాగుంది కదా కదా. ఇది బ్లూ కలర్ చూడండి శారీ ఎంత నీట్ గా ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు చిన్న ఏజ్ కాదు పెద్ద ఏజ్ కాదు, ఆల్మోస్ట్ అందరూ చాలా మంది పార్టిసిపేట్ అవుతున్నారు. ఇలాంటి sarees చాలా గ్రాండ్ లుక్ ఇస్తున్నాయని చాలా మంది అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. నాకు కూడా చాలా ఇష్టం ఇలాంటి sarees, ఎందుకంటే ఇది డిగ్నిఫైడ్ లుక్ ఇస్తది. సో మనం చమ్కీలు చమ్కీలు కుందన్ టైప్ లా వేసుకుంటే అదొక village type లో లుక్ ఇస్తది. అట్లానే నేను విలేజ్ వాళ్ళు అట్లా కట్టుకుంటాను. ఇప్పుడు విలేజ్ వాళ్ళు కూడా చాలా మంది మోస్ట్లీ చాలా చేంజెస్ అయితే వచ్చినాయి అనమాట వాళ్ళ డ్రెస్సింగ్ లో. సో చాలా మంది మంచి మంచి డ్రెస్సెస్ అయితే అన్ని వేసుకుంటున్నారు అనమాట. అంత మన మీషో దయ. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బ్యూటిఫుల్ శారీ, గ్రీన్ ఇంకా మొత్తం గ్రీన్ వచ్చేసి నేను ఓకే. సో గ్రీన్ బార్డర్ వచ్చేసి ఇది మొత్తం గ్రీన్ వచ్చేసింది. చిన్న చిన్న డైమండ్ షేప్ లో దీనికి కూడా సీక్వెన్స్ బూటీస్ అయితే వచ్చేసినాయి అనమాట. సో మనకి కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. సో చూడొచ్చు మీరు డిజైన్ అయితే ఎంత బాగుందో. ఇది కట్టుకుంటే కూడా అంతే అందంగా అనిపిస్తుంది అని అయితే నేను అనుకుంటున్నాను. త్వరలో ఇది బ్లౌజెస్ మొత్తం <laughs> స్టిచ్చింగ్ ఇచ్చేసి వీడియోస్ లో కూడా నేను వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకవేళ మీ అందరికి నచ్చితే కనుక ఇవి మీషోలో కూడా ఉన్నాయి అనుకుంటా, నేను చూశాను. మీషోలో వచ్చేసి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1200, 1300, 800. అంటే ఇది కొంచెం షైనింగ్ క్రష్ క్లాత్ కదా, సో 1300, 1400 అలా ఉంది. సేమ్ అలాగే జార్జెట్ క్లాత్ లో ఉంటది అనమాట. ఇది షైనింగ్ ఉంది, దానికి షైనింగ్ ఉండదు, జస్ట్ జార్జెట్ క్లాత్ అనమాట. సో దానికి 800, 900 ప్రైజింగ్ అయితే ఉందన్నమాట. సో ఇదొక శారీ అనమాట. దీని బ్లౌజ్ పీస్ ఒకసారి చూపిస్తాను మీ అందరికి.
నేను యాక్చువల్లీ ఆషాఢం shopping అని వెళ్ళాను, కానీ నేను చెయ్యలేదు. ఇదంతా బ్లౌజ్ పీస్ అండి. దీనికి మొత్తం డైమండ్ వి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. ఓకేనా, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కి కూడా సీక్వెన్స్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. ఇది హ్యాండ్స్ కైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా మీ ఇష్టం ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇది ఒకటి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి జిమిజూ టైప్ లో వచ్చింది. జిమిజూ సిల్క్ టైప్ లో సంథింగ్ ఏదో చాలా బాగుంది. జిమిజూ టైప్ అనుకుంటా. ఇది మొత్తం ఇలా వచ్చింది. నాకైతే ఈ శారీ ఎంత నచ్చిందంటే, దీని మీద షైనింగ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నాకు కొంచెం ఇట్లా మంచి కొంచెం పార్టీ వేర్ టైప్ అయితే చాలా ఇష్టం అన్నమాట. సో అందుకనేసి ఒకటి పట్టు టైప్, ఒకటి పార్టీ వేర్, ఇది ఇంకా మంచి <laughs> పార్టీ వేర్. సో అట్లయితే తెచ్చారనమాట, అన్ని ఒకలాగా తేకుండా. సో చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది కలర్ కదా, చాలా బాగుంది. హోప్ నా మీదైతే చాలా మంచిగా అనిపిస్తుంది అయితే అనుకుంటున్నాను ఈ కలర్. ఈ శారీ కూడా చాలా బాగా పెద్దగా వచ్చింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు పార్ట్. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. సో ఇది కూడా తక్కువనే పడింది అనుకుంటున్నాను నేను, ఒకసారి అడగాలి. ప్రైజ్లు అయితే నేను అడగలేదు. సో దానికి సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారనమాట. చాలా పెద్దగా ఉంది బ్లౌజ్ పీస్ కూడా. ఓకేనా, చూడండి బేబీ పింక్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మొత్తం హ్యాండ్స్ దగ్గర కూడా మొత్తం సీక్వెన్స్ వర్కే చాలా అందంగా ఇచ్చారు. వర్క్ కూడా మీరు చూడొచ్చు. చూడండి వర్క్ అయితే చాలా అందంగా ఇచ్చారు. నాకైతే చాలా నచ్చింది. ఇవండి మొత్తం నేను 5 sarees, మా ఆయన 3 sarees తెచ్చారు. ప్లస్ నేను ఒకటి ఈరోజు మాంగళ్యాలో తీసుకున్నాను, ప్లస్ ఇంకోటి మమ్మీ అయితే తీసుకున్నారనమాట. ఇది మా shopping. నేను తీసుకున్నాను వన్ శారీ తీసుకున్నాను, ఎందుకంటే నాకు చాలా కాస్ట్లీ అనిపించింది. కేఎల్ఎం కానీ ఇంకా చాలా అంటే shopping మాల్స్ లో చాలా విపరీతంగా ఉన్నారు, కానీ ఎవరికి అంత ఇష్టం రావట్లేదు క్లాత్స్. వాళ్ళందరూ కూడా సేమ్ అలాగే చూసి తిరిగి వెళ్ళిపోతున్నారు, ఆఫర్స్ ఏమున్నాయి దీంట్లో అనుకుంటా. సో నాకైతే అలా అనిపించిందండి. ఇది నా రివ్యూ మీకు ఇచ్చేది. చాలా ఓవర్ గా ఆఫర్స్ ఏం లేదు, చాలా హ్యాపీగా మనం వెళ్ళి కొనాలి, మనకి ఇంత తగ్గుతుంది అమౌంట్, ఈ అమౌంట్ లో మనకి ఇన్ని sarees వస్తాయి కదా, అట్లా ఏం లేదు, నార్మల్ గానే ఉంది. సో ఇది నా రివ్యూ అన్నమాట. సో ఒకవేళ మీకు ఈ రివ్యూ నచ్చినట్టయితే కనుక, నా sarees నచ్చినట్టయితే కనుక ప్లీజ్ నా ఛానల్ ని షేర్, లైక్, కామెంట్ అయితే చెయ్యండి. ప్లీజ్ ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? రివ్యూ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మొత్తం వీడియో తప్పకుండా చూడండి. ఓకేనా?